బెయిలు వచ్చిన తర్వాత కొన్ని షరతులు విధించడం జరిగింది. దానిలో ప్రధానమైనటువంటి షరతు, నెల్లూరు జిల్లా నుంచి ఆ బార్డర్ నుంచి ఒకసారి విడుదలైన తర్వాత మరలా నెల్లూరు జిల్లాలోకి ఛార్జ్షీట్ ఫైల్ చేసినంత వరకు నెల్లూరు జిల్లా పరిధిలోకి రావద్దు అని చెప్పి హైకోర్టు ఒక షరతు విధించడం జరిగింది. అయితే మరలా గౌరవ ఉన్నత న్యాయస్థానాన్ని ఆదివారం నాడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి అధికారి, పోలీస్ అధికారి కార్యాలయం దగ్గరికి వెళ్ళాలి కాబట్టి దానిలో భాగంగా 10 నుంచి 5 లోపల మధ్యలో ఎప్పుడైనా హాజరు కావాలనేటువంటి నిబంధన ఉంది కాబట్టి ఇవి రెండు కాంట్రడిక్టరీగా ఉన్నాయి. వీటితో పాటు నా మీద దాదాపుగా 14 కేసులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 14 నెలల కాలంలో 14 కేసులు, ఆవరేజ్ నెలకు ఒక కేసు నమోదైంది. ఇప్పటికి ఎన్ని అవుతాయో తెలియదు. కాబట్టి ఈ నేపథ్యంలో దాదాపుగా 14 కేసులు నమోదయ్యాయి. వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఏదన్నా విచారణకి అవసరం అనుకుంటే మరలా ఇబ్బందులు అవుతుంది అని చెప్పి ఉన్నత న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్ళినందువల్ల వాళ్ళు దానికి సడలింపునిస్తూ ఏదైతే ఉన్నత న్యాయస్థానం షరతు విధించిందో దానిని తాత్కాలికంగా నిలిపివేస్తూ 29వ తేదీ హీరింగ్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈరోజు రేపు రావాల్సినటువంటి నేను ఈరోజే నెల్లూరు జిల్లాకు రాగలిగాను. ఎన్ని రోజులు మేము జైల్లో ఉంటామో అన్ని రోజులు మాత్రమే మా గళం వినిపించదు తప్ప మేము మరలా బయటకు వస్తే మా గళం కొనసాగుతుంది, మేము గళం విప్పుతాము. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే. దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం, వాటి మీద మాత్రం అలుపెరగనటువంటి పోరాటం చేస్తాం. రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో పట్టుదలతో ఉన్నటువంటి నేపథ్యంలో పాత ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి 10 సీట్లతో పాటు కందుకూరు నియోజకవర్గంతో కలిపి ఈ 11 జిల్లాల్లో ఉన్నటువంటి 11 శాసనసభ స్థానాలు, దానితో పాటు 2 పార్లమెంటు స్థానాలు, వీటిలో ఎక్కడా ఒక్క సీటు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీకి 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి దిశగా అడుగులు వేస్తాం. ఆ లక్ష్య సాధన కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా జగనన్నకి కానుకగా ఈ 11 అసెంబ్లీ సీట్లు ఇచ్చి ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి వాడి వదిలేసుకుంటాడు, ఎవరి మీద దృష్టి పెట్టాడు. చంద్రబాబు నాయుడు నైజమే ఎంతోమందిని చంద్రబాబు నాయుడు నాయకులను వాడుకోవడం, వదిలివేయడం విశ్వాసానికి, విలువలకి ప్రతిరూపం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మోసానికి, అవినీతికి, అన్యాయానికి, అక్రమాలకి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అని చెప్పి. అందుకే చంద్రబాబు నాయుడు ఈ మధ్య చెప్తున్నాడు, నేను ఇప్పుడు సిబిఎన్ కాదు 95 సిబిఎన్ అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, నేను మీరు అనుకున్నట్టుగా ఏదో ఇన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉండి విశేషమైనటువంటి అనుభవం గడించినటువంటి ముఖ్యమంత్రిగా మీరు అనుకోవద్దు. ఏదైతే 95లో రామారావుకు వెన్నుపోటు పొడిచి నేను ముఖ్యమంత్రిని అయ్యానో అదేవిధంగా ప్రజలకు వెన్నుపోటు పొడిచేటువంటి ముఖ్యమంత్రిని కాబట్టి 95 సిబిఎన్ అని చెప్తున్నాడు తప్ప 2000 ఇన్ని సంవత్సరాల నా అనుభవంతో నేను చేస్తున్నానని చెప్పలేకపోతున్నాడు. చంద్రబాబు నాయుడు నోటుకుండానే రామారావుకు వెన్నుపోటు పొడిచా కాబట్టి నేను 95 సిబిఎన్ అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలకి వెన్నుపోటు పొడుస్తానన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. ఏది ఏమైనా ఎన్ని కేసులు పెట్టినా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వాగ్దానం అమలయ్యేటువంటి విధంగా తప్పనిసరిగా పోరాడతాం, ప్రజలకు అండగా నిలుస్తాం.